KBR news కి స్వాగతం.
ఆనందంలో పెన్షన్ పంపిణీ లబ్ధిదారులు. అన్నవరంలో పెన్షన్ పంపిణీ లబ్ధిదారుని ఆనందానికి అవధుల్లేవు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీతో తొలి పండుగ నేడే. పెంచిన పెన్షన్ ప్లస్ మూడు నెలల పెంపు కలిపి ఒకేసారి ఏడు వేల రూపాయల పెన్షన్. కూటమి ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా అన్నవరంలో సచివాలయం అధికారులతో కలిసి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు పెన్షన్ పంపిణీ చేశారు.
చేస్తాడు, అనుకున్న సాధిస్తాడు. దట్ ఈ చంద్రబాబు తెలుగుదేశం ఇచ్చిన మాట కట్టుబడతాడు. మాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. అతను అన్న మాట ప్రకారంగా ఖచ్చితంగా జూలై ఫస్ట్ తారీఖు నాడు తీసుకోవడం జరిగింది. ఇది వాస్తవం. ఏడు వేల రూపాయలు ఏప్రిల్, మే, జూన్ కలిపి మూడు వేలు, ఇది నాలుగు వేలు ప్లస్ is equal to ఏడు వేల రూపాయలు మాకు వచ్చింది. మా గురువు, మా దేవుడు, మా తెలుగు చంద్రబాబు ధన్యవాదాలు. సంతోషం, చాలా ఎంతో సంతోషం.
మీరు
పక్కా తెలుగుదేశం.
గత గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వంలో మీరు ఆనందంగా ఉన్నారా ఏంటి?
చాలా ఆనందంగా ఉన్నాం. రాష్ట్రాన్ని బట్టి దరిద్రం పోయింది, శని పోయింది, గంజాయి పోయింది, తులసివనం వచ్చింది. అది ఏడు వేల రూపాయలు ఈ నెల నాలుగు వేల రూపాయలు, ఏప్రిల్ది, మేది, జూన్ది కలిపి మూడు వేల రూపాయలు, మూడు వేలు ప్లస్ నాలుగు వేలు ఈజీకుంటూ ఏడు వేల రూపాయలు నా చేతికి అందింది, నాకు ముట్టింది.
ఇప్పుడు ఎంత పెన్షన్ తీసుకున్నారండి మీరు? మీరు ఇంటింటికి వచ్చి పెన్షన్ ఇవ్వడం మీకు.
తెలుగుదేశం జరిగింది. మా డోర్ టు డోర్ మా ఇంటిగారు మూడు సార్లు ఫోన్ చేశారు. అయితే నేనే లేట్ చేశాను, కానీ సారీ చెప్పాను, వచ్చాను, తీసుకున్నాను. చాలా ఆనందదాయకం, సంతోషం. ఇలాగే అన్ని పథకాలు ఒకటి ఒకటి వన్ బై వన్ వన్ జరుగుతాయి. మాకు నమ్మకం ఉంది ఈ ప్రభుత్వం మీద, ఈ పరిపాలన మీద మాకు ఎంతో నమ్మకం, ఆ విశ్వాసం మాకు ఉంది. చాలా సంతోషం. Good bye.
Varupula Satyaprabha గారి నాయకత్వం, వరుపుల సత్యప్రభ గారి నాయకత్వం, వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. ఈరోజు ప్రతి ఇంటికి కూడా వెళ్ళి పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఇది ఈరోజు పండగ వాతావరణం, కని విని ఎరగనటువంటి పరిస్థితి. గత గవర్నమెంట్లు ఏ విధంగా ఉన్నప్పటికి కూడా వాలంటీర్ వ్యవస్థ పెట్టొచ్చు, కానీ కానీ దాని ద్వారా మూడు వేల రూపాయలే, అది కూడా రెండు వేల నుండి రెండు వందల యాభై రెండు వందల యాభై అని నాలుగు సంవత్సరాలు పెంచినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు వచ్చేటప్పటికి ఒకేసారి మూడు మూడు నెలల డబ్బులు పెంచుతూ, మరి అలాగే మరి మూడు వేలది వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇస్తూ మొత్తం ఏడు వేల రూపాయలు ప్రతి ఇంటికి కూడా. అలాగే వికలాంగులు మూడు వేల రూపాయలు ఇచ్చేటువంటి వికలాంగులు వాళ్ళకు కూడా ఆరు వేల రూపాయలు పెంచినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. తొలి సంతకమే మరి ఆరు ఆరు మెగా అని చెప్పేసి ఆరు ఆటల మీద సూపర్ సిక్స్ అని ఆ ఒక పథకాల మీద పెట్టడం జరిగింది. ఆరు పథకాల్లో మెయిన్ పథకం ఏంటంటే బడుగు బలహీన వర్గాలు కూడా అంతా బాగోవాలని ప్రతి ఇంటికి కూడా ఏడు వేలు ఇచ్చేటువంటి కార్యక్రమం ఈరోజు ప్రతి ఇంటికి కూడా సచివాలయం సిబ్బంది ద్వారా అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి కూడా మరి వాళ్ళ తలుపు కొట్టి మరి ఉదయాన్నే వర్షం అయినప్పటికి కూడా మరి వర్షాన్ని కూడా లెక్క చేయకుండా మరి మరి కార్యకర్తలు కానీ సచివాలయం స్టాఫ్ కానీ మరి వాళ్ళందరికీ కూడా మరి వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి, భర్తలు పోయిన వాళ్ళకి, అలాగే వికలాంగులుగా ఉన్న వారికి, అలాగే పక్షవాతంతో ఉన్న వారికి, కిడ్నీ వ్యాధి కలిగి ఉన్న వారికి అందరికీ కూడా మరి పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే వరుపుల సత్యప్రభ రాజా గారు తీసుకున్నారు. అందులో మేము అందరం పాల్గొనడం మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేము ఎంతో ఆనందిస్తున్నాం. మరి ఈరోజు మరి సచివాలయం స్టాఫ్ని మరి మా ద్వారా మరి పంపించి ప్రతి ఇంటికి పంపించడం అంటే ఇది గవర్నమెంట్ ద్వారా జరుగుతుంది తప్ప కేవలం కార్యకర్తల ద్వారా కాదు. గవర్నమెంట్ ఏదైతే ఉందో నారా చంద్రబాబు గారు తూచా తప్పకుండా చేస్తున్నారు. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వారు ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఏ విధంగా జరగనటువంటి విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ ఊర్లో వెళ్ళి మరి ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి ఈరోజు కనపడుతుంది. దయించి మరి ప్రతి ఒక్కరూ కూడా గమనించాలని, రానున్న రోజుల్లో ఇంకా అనేకమైన సంక్షేమం ఉంటుందని కూడా మరి పత్రిక ద్వారాను అలాగే మరి మా ఒక కార్యకర్తల ద్వారాను తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ఫోటో తీ.